ఎంత ప్లానింగ్ చేస్తే ఇంత బ్రూటల్ మర్డర్ చేయొచ్చు. మీకోసం షార్ట్లో అయితే స్టోరీ చెప్పేస్తా. పేరు వచ్చేసి Gurumurthy, forty five years old. వాళ్ళ wife thirty five years old. Prakasam జిల్లాలో ఉంటుండే. లెవెన్ ఇయర్స్ బ్యాక్ అయితే హైదరాబాద్కి వచ్చారు. వీళ్ళకి మ్యారేజ్ అయ్యి అట్లీస్ట్ ఒక థర్టీన్ ఇయర్స్ అయితే అవుతుంది. సో వీళ్ళు లెవెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చేసి మొన్న సంక్రాంతికి, రీసెంట్ మన ట్వంటీ ఫైవ్ సంక్రాంతికి ఆ పిల్లల్ని అయితే ఒక టూ డేస్ ముందే వాళ్ళ ప్రకాశం జిల్లాకి అయితే పంపించేశారు. అండ్ వీళ్ళిద్దరూ ఇంట్లోనే ఉన్నారు. కట్ చేస్తే పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ అనే కేసు, అది కూడా వాళ్ళ పేరెంట్స్ వచ్చి, దీన్ని ముగ్గురు హస్బెండ్ ఇంకా వాళ్ళిద్దరు పేరెంట్స్ వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. పోలీస్కి ఇచ్చిన వర్షన్ ఆఫ్ క్లెయిమ్స్ ఉంటుంది కదా, ఆ క్లెయిమ్స్లో తను ఏం చెప్పాడంటే, మా ఇద్దరికి గొడవ అయింది, ఆ గొడవలో నేను తనను కొట్టాను, కింద పడిపోయింది, కాన్షియన్స్ లేదు, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చనిపోయింది అనుకున్నాను. సో తను ఒక వాష్రూమ్లోకి అయితే తీసుకెళ్ళి అక్కడ పీసెస్ కిందనైతే I mean cut చేశారు వాళ్ళ వైఫ్ని. కట్ చేసి బోన్స్ ఇంకా ఫ్లెష్ అయితే సపరేట్ చేసి కుక్కర్లోనైతే ఉడికించాడు. ఉడికించిన తర్వాత దాన్ని ఒక బకెట్లో తీసుకెళ్ళి అయితే ఒక లేక్లోనైతే పడేశాడు. ఇప్పటికీ వాళ్ళ సరౌండింగ్స్ అంటే చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళ డోర్ దగ్గరకు వచ్చి అయితే నాక్ చేశారు, ఏంటి మీ ఇంట్లో నుంచి చాలా స్మెల్ వస్తుంది. అప్పుడు దీన్ని చెప్పిన వర్షన్ ఏంటంటే, ఇంట్లో కుక్క చనిపోయింది, నేను లేట్గా రియలైజ్ అయ్యాను, సో ఆ కుక్క నాకు లైక్ ఆ కుక్క దగ్గర నుంచే స్మెల్ వస్తుంది, నేను దాన్ని కూడిపేస్తాను అన్నట్టు తను చెప్పిన వర్షన్ వాళ్ళ సరౌండింగ్స్కి. ఫర్దర్ డీటెయిల్స్ అండ్ ఇన్వెస్టిగేషన్లో I mean పోలీస్కి ఎట్లా తెలిసింది అండ్ తనే మర్డర్ చేశారని ఎలా తెలిసింది కావాలంటే పార్ట్ టూ కోసం అయితే వెయిట్ చేయండి. అండ్ ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.